రోజీ ఏం తింటున్నావే? చికెన్ చికెన్ అన్నం తింటున్నావా? రోజు బేటా మెల్లిగా తినవే, గొంతులో తడుతుంది నీకు చికెన్ బొక్కలు. నీకు బొక్కలన్నీ గొంతులో తడతాయి బేటా, మెల్లిగా తినాలి. తొందర ఏమొచ్చింది? ఇంకా వేరే రోజులు లేవే, మెల్లిగా తిను బేటా. రోజు బేటా ఇటు చూడు, ఇటు చూడే, మమ్మీకి చూడు. చూడవా? నీకు మమ్మీ కంటే చికెన్ ఎక్కువ ఇష్టమా? రోజీ రోజీ నాకు చికెన్ ఇవ్వవా? రోజు తల్లి, రోజు తల్లి, నా బుజ్జి తల్లి, ఇటు చూడే, మమ్మీకి చూడే, ప్లీజే ప్లీజే, దండం పెడితేనే మమ్మీకి చూడే. చూడవా? నీకు మమ్మీ కంటే చికెన్ బాగా ఇష్టం, చికెన్ ఎక్కువ తింటున్నావు, మమ్మీ చూస్తలేవు నువ్వు అసలు. నువ్వు చూసిన తర్వాత తినే, ఒక్కసారి చూడు, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ రోజీ ఒక్కసారి చూడే ప్లీజే. నీకు పెద్ద దండం పెడతా, చిన్న దండం పెడతా, పెద్ద దండం పెడతా, పెద్ద నమస్కారాలు చేస్తా నీకు. ఇటు చూడే, చూడరా. కొంచెం నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగి కొంచెం తిను, గొంతులో తడుతుంది నీకు. నేను రోజు తల్లికి ఎట్లు వస్తాయి ఏ గొంతులు తడితే? రోజీ అయిపోయే వరకు చూడవా? నువ్వు మమ్మీకి చూడవా? నా బంగారు తల్లి, నా బంగారు తల్లి ఇటు చూడే చిట్టి తల్లి. ఏయ్ రోజీ, మమ్మీ ఏడుస్తుంది మరి నువ్వు చూడకపోతే. ఇటు చూడు, మమ్మీ ఏడుస్తుంది చూడే మమ్మీకి. ఇటు మమ్మీ ఏడుస్తుంటే మమ్మీ సైడ్ చూస్తుంది, చూసి మళ్ళీ తింటుంది రోజుగాడు. డాడీ తల్లి, నా బంగారు తల్లి, నా బంగారు కొండ, నీకెంత మెచ్చుకుంటున్నా అయినా చూస్తున్నావేంటే? ఇటు చూడే, ఇటు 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 చూడు. నీళ్ళు తాగుతున్నావా? గొంతు దడిపిందా నీకు? దాహం వేస్తుందా? మెల్లిగా తాగు బేట, మెల్లిగా తాగు, మెల్లిగా తాగు. బయట డాగి ఉంది, పిలవాలా? డాగికి కొంచెం పెడదామా రోజు తల్లి? అరే బంగారం, డాగి కొంచెం వేద్దాం, కొంచెం కొంచెం మిగిలిపెట్టే. బయట డాగి పాపము ఆకలి అవుతుందంట, దానికి కొంచెం వేద్దామా? వేద్దామా? తినే పో, పో తినిపో, వేయంలే నేను వేయంలే, తినిపో పో. వేద్దామంటే దగ్గరకు వచ్చింది చూడు. తిను, అటు సైడ్ అటువైపునేలే. తినే తిను, మొత్తం తినేసాయి, మొత్తం తినవా? పీసెస్ అన్ని తినేసినావా? చికెన్ పీసెస్ తినేసినావా? డాగీకి వేసేస్తా నేను, నేను డాగీకి వేసేస్తా, డాగీకి వేసేస్తా. డాగీ నావే. రోజు కొంచెం అన్నం మిగిలబెట్టింది, చికెన్ ముక్కలు మొత్తం తినేసింది, అన్నం మిగిలబెట్టేసింది. బెడ్రూమ్కి వెళ్తుంది. డాడీ బెడ్రూమ్లో ఉన్నాడేమో అని బెడ్రూమ్లోకి వెళ్ళింది. డాడీ బెడ్రూమ్లో లేడే రోజీ, డాడీ బయటికి వెళ్ళిండు. ఇక్కడ బయట ఉన్నాడు డాడీ. డాడీ బెడ్రూమ్లో లేడు. ముందు మొత్తం తిన్నావే నువ్వు రోజు తల్లి. దా తిను, ఆ తిను, మొత్తం తిను. రోజుకి ఇస్తా. ఏయ్ డాడీ రావే, రోజు తినదంట, కొంచెం మిగిలి పెట్టేసింది, ముక్కలు అన్ని తినేసింది, ఓన్లీ రైస్ ఒకటి పెట్టేసింది. తినిపో, నీ తాత వచ్చి తింటాడావే రైస్? అన్నం ఎవరు తింటారే? నీ తాత వచ్చి తింటాడా? ముక్కలు ముక్కలు తినేసినావు, ముక్కలు తినేసి అన్నం మొదలు పెడతావా బంగారు తల్లి? తినిపోయే, తినిపో, తినే.
తిను. ఎందుకు పడుకున్నావే? టైట్ అయిపోయిందా రోజుగా? పో తిప్పు తినే. అది ఎందుకు పడుకున్నావే రోజు తల్లి?